ప్రజలకు ఉపయోగపడేది. అంటే మా బ్రాండ్ పడుతుందని, మాకు మంచి పేరు వస్తుందని దాంతో వాడు మూసేశారు. ఏదేమైనప్పటికీ సమ్మర్ వచ్చేసింది కాబట్టి యాక్చువల్గా అవన్నీ కూడా ఇవాళ విజిట్ చేస్తున్నాను. ఈ విజిట్లోనే విజిట్ చేసి ఆ ఆరు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రంగనాయక స్వామి టెంపుల్ దగ్గర పెద్ద ఘాటు కట్టాలని ఆ రోజు అక్కడున్న పూజారులు, ప్రజాప్రతినిధులు అడిగారు. ఆడ ఆల్మోస్ట్ అయిపోయింది, జస్ట్ ఓన్లీ ఫినిషింగ్ చేయాలి. దాన్ని గత ఐదు సంవత్సరాలు వదిలేశారు. దాన్ని కూడా ఒకసారి ఆ యొక్క కన్సర్న్ మంత్రి ఆనం రామనాయుడుతో కూడా మాట్లాడి యాక్చువల్గా దాన్ని కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఉండాలి అన్ని టేకప్ చేశాం. ఇదే ఇది కాదు, వాటిలో మేము నైంటీ పర్సెంట్ పూర్తి చేసాం, టెన్ పర్సెంట్ కొద్దిగా ఆగిపోయినాయి. For example underground drainage, drinking water, దీనికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే పదకొండు వందల కోట్లు ఆ రోజు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్న వెంకయ్యనాయుడు గారు హడ్కోలో లోను ఏర్పాటు చేయటం, ముఖ్యమంత్రి గారు దాన్ని గ్యారంటీ ఇవ్వటం, స్టేటే కట్టేటట్టుగా తీసుకొచ్చాం. అయితే నూట అరవై ఐదు కోట్ల వరకు ఆగిపోతే దాన్ని వదిలేశారు. అయితే మళ్ళా నూట అరవై ఐదు కోట్లు మీద ముఖ్యమంత్రి గారిని అడిగితే ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. అది కూడా బహుశా నెక్స్ట్ మంత్ లో శాంక్షన్ చేస్తుంది. రాగానే underground drainage, drinking water రెండు ప్రాజెక్టులని టేకప్ చేసి పూర్తి చేస్తాం. ఈ నేపథ్యంలోనే నెల్లూరులో ఉన్న మున్సిపల్ స్కూల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, లేదా పంచాయతీ మన పంచాయతీ స్కూల్స్ అంటారు అవి. అంటే గతంలో ఇది మున్సిపల్ ఏరియా అయినా ఇప్పుడు గతంలో యాక్చువల్గా పంచాయతీలో ఉన్నప్పుడు పెట్టిన స్కూల్స్ కొన్ని ఉన్నాయి. ఆ స్కూల్స్ అన్నింటిలో కూడా ప్లే ఎక్విప్మెంట్ పెట్టమని యాక్చువల్గా ఆదేశించాను. దాని మీద కూడా వర్క్ జరుగుతుంది. ఇవాళ అవి కూడా యాక్చువల్గా విజిట్ చేస్తున్నాను. ఈ విధంగా గతంలో ఏదైతే టెన్ పర్సెంట్ నెల్లూరులో మళ్ళీ మిగిలినా అవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది.